విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలి జిల్లా కార్యదర్శి షాబీర్ బాషా డిమాండ్ చేశారు. మోడల్ స్కూల్ హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకోవాలన్నారు. అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రచ్చమారి ఏపీ మోడల్ స్కూల్ హాస్టల్లో ఆత్మహత్య చేసుకున్న టెన్త్ క్లాస్ విద్యార్థి పార్వతి కుటుంబానికి న్యాయం చేయాలని స్థానిక హైస్కూల్ నుంచి రాఘవేంద్ర కూడలి వరకు ర్యాలీగా వెళ్లి కూడలందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ షాబీర్ బాషా, జిల్లా సహాయ కార్యదర్శి థామస్లు మాట్లాడుతూ పార్వతి అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలేంటో ఇంతవరకు వెలుగులోకి రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ క్యాంపస్లో అంతమంది విద్యార్థులు ఉన్న చోట పార్వతి ఆత్మహత్య చేసుకుంటే ఎవరూ చూడలేదా అన్నారు. పార్వతీదేవి ఆత్మహత్య కాదు హత్య అని భావిస్తున్నామన్నారు. ఆ విద్యార్థి ఫ్యాన్కు ఉరివేసుకుని చనిపోతే రక్తపు మార్కులు ఎక్కడి నుంచి వచ్చాయని, విద్యార్థి గొంతుకు కడ్డీతో కాల్చిన వాతలు ఎందుకు పడ్డాయని వారు ప్రశ్నించారు. అదేవిధంగా విద్యార్థి పోస్ట్ మార్టానికి తీసుకువెళ్తే అక్కడ పోస్ట్ మార్టం చేసే సమయం అయిపోయిందని డాక్టర్ చెప్పినా కూడా రాత్రి ఎనిమిది గంటలకు పోస్ట్ మార్టం చేయించడం వెనుక పరిణామాలు ఏమున్నాయన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ విద్యాశాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు స్పందించి విద్యార్థి ఆత్మహత్య గల కారణాలు వెలికితీసి విద్యార్థి ఆత్మహత్య కారకులైన వారిని కఠినంగా శిక్షించాలన్నారు. అదేవిధంగా విద్యార్థి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా అండగా ఉండి పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. అనంతరం వారి డిమాండ్తో కూడిన వినతి పత్రాన్ని ఎంఆర్ఓకు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు వీరేష్, దివాకర్, మైకేల్, రఘు, వీరు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీ కెమెరాలో మాకు అడ్డం వస్తావు ఒక ఫోటో ఉండు కొద్దిగా తమ్ముడా.
కాదు సార్, రోడ్డు మీద ఎక్కాలి అధికారులు కూడా. ఎందుకు లక్షల లక్షలు జీతాలు తీసుకుని ఆఫీస్లో పర్మిట్ అయ్యారా? ఇక్కడ పిలిపాను సార్, ఇక్కడ పిలిపండి.
సర్వేరు ఉన్నారు, వెల్ఫేర్ ఉన్నారు.
Sir sir.